నవచేతన కార్యక్రమానికి అంగన్వాడీ టీచర్స్కు శిక్షణా కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఓ report. Mangalagiri weavers colony municipal హైస్కూల్లో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మూడు రోజులు పోషణ్ భీ పడాయి భీ పై అంగన్వాడీ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ యొక్క ఉద్దేశ్యం ఇప్పటి వరకు అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు ప్రీ స్కూల్ కార్యక్రమాలు నిర్వహిస్తూ సంపూర్ణ పోషకాహారం అందిస్తున్నారు. పిల్లలకు అనుబంధ పోషకాహారం మాత్రమే అందిస్తున్నారు. కానీ ఇప్పుడు నవచేతన అనే కార్యక్రమాన్ని ట్రైనింగ్ భాగంగా కొత్తగా యాడ్ చేయబడింది. పసిపిల్లలను అంగన్వాడీ వర్కర్స్ గుర్తించి గృహ సందర్శన చేసి పిల్లల పెరుగుదల మైలురాళ్లు గుర్తించి పేరెంట్స్కు అవగాహన ఇవ్వడం కోసం ట్రైనింగ్ క్లాస్ ఏర్పాటు చేశారు. అంగన్వాడీ కార్యకర్తలకి అంగన్వాడీ సెంటర్ బలోపేతం చేయడం కోసం ఈ యొక్క ట్రైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో project C D P O Sulochana, supervisor Ratnakumari, Indiranagar U P H C medical officer doctor Anusha, anganwadi టీచర్లు పాల్గొన్నారు.
మరి ఐసిడిఎస్ ప్రాజెక్టు mangalagiri పరిధిలో మొత్తం ఆరు అంగన్వాడీ సెంటర్స్కి సంబ ట్రైనింగ్ సెంటర్స్కి సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్ సెంటర్స్లో అంగన్వాడీ వర్కర్లకి పోషణ్ భీ పడాయి భీ ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి స్టేట్ లెవెల్లో మేమందరం ట్రైనింగ్ అయ్యాము, సూపర్వైజర్స్ అండ్ సిడిపిఓస్. ఇప్పుడు మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది మంది అంగన్వాడీ వర్కర్లు మన దగ్గర ఉన్నారు. వాళ్ళలో రెండు వందల ముప్పై మంది ఈరోజు ప్రజెన్స్లో ఉన్నారు. మిగతా వాళ్ళు మెటర్నిటీ లీవులు, పోస్ట్ వేకెంట్లో ఉన్నాయి. వాటి అందరికీ కూడా ఈరోజు ట్రైనింగ్ మూడు రోజులు, అంటే మొన్నటి నుంచి పదమూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఈ ట్రైనింగ్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగి పోషణ్ బి పడాయి గురించి వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. మొదటి రోజు పోషణ గురించి చెప్పడం జరిగింది. అంటే అంగన్వాడీ కేంద్రాలు అంటే ఐసిడిఎస్కి సంబంధించి పోషణ గురించి మాత్రమే ఇప్పటి వరకు పనిచేసే పనిచేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ స్టెప్లో ఇక్కడ నుంచి పడాయి కూడా, ఇక్కడ పడాయి అనే దానికి వచ్చేటప్పటికి ఇంత చిన్నపిల్లలకి ఏం చెప్తారు అనుకుంటారేమో, జీరో నుంచి త్రీ ఇయర్స్ వరకు పిల్లల మెదడు ఎదుగుదల ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. తర్వాత మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపల ఐదు పర్సెంట్ పెరగడానికి అవసర అవకాశం ఉంది. తర్వాత పదిహేను శాతం మాత్రమే మిగతా జీవితం అంతా మనకి బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. అంటే మేజర్ ఎయిటీ పర్సెంట్ డెవలప్మెంట్ ఉండే ఏజ్ గ్రూప్ వచ్చి మూడు సంవత్సరాల లోపు మాత్రమే. మరి వాళ్ళని వాళ్ళ గురించి అయితే ఇప్పటివరకు ఏమీ ఎటువంటి నేర్పడాలు, ప్లే స్కూల్స్ అట్లాంటివి కానీ ఏమీ లేవు. అంటే ఇప్పుడు ప్లే స్కూల్స్లో నేర్పేదానికన్నా వాళ్ళు ఇంటిలోనే నేర్పాలనేది ఆలోచన.
పోషన్ బి పడాయి బి అనే అంగన్వాడీ కార్యకర్తలకి ట్రైనింగ్ ప్రోగ్రాము మనకి ఇక్కడ వీవర్స్ కాలనీ స్కూల్లో జరుగుతుంది.
సిడిపిఓ మేడం సుచరిత మేడం అండర్లో ఈ ట్రైనింగ్ కండక్ట్ అవుతుంది. The already వీళ్ళందరూ చాలా వెల్ ట్రైన్డ్. మేము ఎందుకంటే మన హాస్పిటల్కి వచ్చే యాంటీనేటల్స్ అందరికీ వాళ్ళు ఫుడ్ ఇవ్వడం కానీ, చిన్నపిల్లలందరినీ వాళ్ళు ఎగ్జామినేషన్ చేసి వాళ్ళ డేటా అంతా కలెక్ట్ చేసుకున్నారు. ఇంకా బెటర్ సర్వీసెస్ ఇవ్వడం కోసం మేడం వాళ్ళు ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. దీని ద్వారా ఇప్పుడు మెడికల్ అండ్ వీళ్ళు కలిసి మేము టుగెదర్ వర్క్ చేస్తాము. దీనివల్ల ఫోర్ డి కేసెస్ ఏమన్నా ఐడెంటిఫై అయినా, లేకపోతే ఇప్పుడు మేడం చెప్పినట్టు జీరో త్రీ చిల్డ్రన్ ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా లోపాలు ఉన్నా, ఎదుగుదల లోపాలు కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నా వీళ్ళు ఐడెంటిఫై చేసుకొని నియర్ బై మా ఫెసిలిటీస్కి కనుక రిఫర్ చేస్తే మేము ఇక్కడ నుంచి మనకి ఎన్ఆర్సీ సెంటర్ ఉంది నియర్ బై జీజీహెచ్లో. సో త్రూ ఆర్బీఎస్కే ద్వారా మనకి ఒక వెహికల్ కూడా వస్తుందండి. సో ఆ వెహికల్ ద్వారా మనం ఆ చిల్డ్రన్స్ అందరినీ దాంట్లో పెట్టి మనం అవి రిఫర్ చేసుకొని వాళ్ళని ట్రీట్ చేయడం జరుగుతుంది. ఆ ఎన్ఆర్సీ సెంటర్లో మనకి ఆడియోమెట్రిస్ట్ ఉంటారు, తర్వాత పీడియాట్రిషియన్ ఉంటారు. సో ఎవరికి ఏం లోపమో చూసుకొని అవన్నీ కూడా ట్రీట్ చేస్తారు. దీనివల్ల మనకి ఇక్కడ ప్రతి ఒక్క చిల్డ్రన్కి స్క్రీనింగ్ అవ్వడంతో పాటు వీళ్ళకి అవగాహన ఉండడం వల్ల ఏది మనం ముందుగానే ప్రమాదాన్ని గుర్తించి మనం ట్రీట్ చేసుకోగలుగుతున్నాము. దీనివల్ల ఏంటంటే మనకి ఇప్పటికే ఈ అంగన్వాడీ టీచర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు mangalagiriలో మాకు అదృష్టం ఏంటంటే మా సిడిపిఓ మేడం సుచరిత మేడం చాలా కోఆపరేషన్ మా డాక్టర్స్ అందరికీ అండ్ అంగన్వాడీ టీచర్స్ కూడా ఎవ్రీ యాంటీనేటల్కి ఎవ్రీ మంత్ వాళ్ళు ఫుడ్ ఇచ్చి వాళ్ళు బాగా మానిటర్ చేయడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. దీని ద్వారా ఇంకా వాళ్ళు ఇంకా బెటర్గా అవుతారని చెప్పి కోరుకున్నాం. Thank.